హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ 7 శనివారాల వ్రతం చేసుకుందామని. బట్ పిల్లలతో కొంచెం కష్టం అవుతుందేమో, కుదురుతుందో లేదో అన్న ఆలోచనతోటి పోస్ట్పోన్ చేస్తూ వస్తున్నాను. ఫైనల్లీ నేనైతే వ్రతం అయితే స్టార్ట్ చేసేసాను. శనివారమే స్టార్ట్ చేశానండి. ఇదే నా మొదటి వారం అనమాట. నేను ఎలా పూజ చేసుకున్నాను అండ్ ముడుపు ఎలా కట్టుకున్నాను, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే పూజకు కావాల్సిన అన్నీ కూడా ముందు రోజే తెచ్చిపెట్టుకున్నాను. ఈ పూజ కోసం నేను 3 డేస్ నుంచి ఇల్లంతా కూడా డీప్ క్లీన్ చేసుకున్నాను. అలా డీప్ క్లీన్ చేసి పూజ స్టార్ట్ చేయాలని ఏమీ లేదండి, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ఓపిక వాళ్ళది అనమాట. నేనేంటంటే ఫస్ట్ టైం స్టార్ట్ చేశాను 7 శనివారాల వ్రతం. అది కూడా నాకు ఇష్టమైన వెంకటేశ్వర స్వామి వ్రతము. కొంచెం ఇల్లంతా శుభ్రం చేసుకుని స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. కుదరకపోతే మనం నార్మల్గా దీపం వెలిగించాలి అనుకుంటే ఎలా అయితే ఇల్లు క్లీన్ చేసుకుంటామో అలా క్లీన్ చేసేసుకొని అయినా స్టార్ట్ చేసుకోవచ్చండి. కొన్ని కొన్ని పనులు ముందు రోజు చేసుకుంటేనే మనకి పూజ అనేది ప్రశాంతంగా అయిపోద్ది అనమాట. లేదంటే అంత హడావుడి అయిపోతుందండి, ప్రశాంతంగా చేసుకోలేము శనివారము. కాబట్టి కొన్ని పనులు అయితే మాత్రం ముందు రోజే చేసి పెట్టుకోండి. పూజా మందిరం క్లీన్ చేయడం కానీ, దేవుడి పటాలను శుభ్రం చేసుకొని పసుపు కుంకుమతో అలంకరించడం కానీ, ఇవన్నీ కూడా ముందు రోజే చేసుకోవాలి. ముందు రోజు అంటే కొంతమంది శుక్రవారం చేస్తారండి, కొంతమంది శుక్రవారం చేయరనమాట. పూజా మందిరాన్ని అలంకరించడం ఇలాంటివి చెయ్యరు. అలా అనుకుంటే గురువారం చేసి పెట్టుకోండి. ఓన్లీ వెంకటేశ్వర స్వామి పటం ఉంటుంది కదా, ఆ పటాన్ని మాత్రము శనివారం అలంకరించుకుంటే సరిపోతుంది. నేను పటాలన్నీ కూడా ముందు రోజే శుభ్రం చేసి పెట్టుకున్నాను. శుక్రవారమే శుభ్రం చేశానండి, నాకు ఆప్షనల్ లేదనమాట. గురువారం అలా ఇల్లు క్లీన్ చేస్తూ ఉన్నాను, టైం దొరకలేదు పటాలన్నీ శుభ్రం చేయడానికి. అండ్ ఇంకా శనివారం చేయాలంటే నాకు చాలా టైం అయిద్ది, మా పిల్లలతో కుదరదు అని చెప్పేసి నేను ముందు రోజే చేసుకున్నాను. పూజా మందిరం క్లీనింగ్ చేసి, దేవుడి పటాలు క్లీన్ చేసి పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను. ఒక్క గడపను మాత్రము శనివారం ఉదయమే ఇల్లంతా క్లీన్ చేసుకొని గడపకు కూడా పసుపు కుంకుమతో అలంకరించుకొని బయట ముగ్గు వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి పటాన్ని కూడా శనివారమే అలంకరించుకున్నాను. ఫస్ట్ ఇలా పూజ స్టార్ట్ చేసుకున్నానండి. కొంచెం పసుపు వేసేసి ముగ్గు వేసుకున్నాను బియ్య పిండితోటి. తర్వాత పీఠాన్ని పెట్టుకున్నాను. పీఠం మీద కూడా కొంచెం ముగ్గు వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ముగ్గు వేయలేదు, ఓన్లీ పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను. తర్వాత రెడ్ క్లాత్ వేసి దాని మీద కొంచెం బియ్యం పోసాను ఒక గ్లాస్ తోటి. దాని మీద కూడా కొంచెం పసుపు కుంకుమ వేసుకొని తర్వాత వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. మీ దగ్గర ఎల్లో క్లాత్ ఉంటే ఎల్లో వేసుకోండి, వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన కలరు. అలాగే వెంకటేశ్వర స్వామి ఒక్కరున్న ఫోటో కాకుండా అమ్మవారు అయ్యవారు ఇద్దరు ఉన్న కలిసి ఉన్న ఫోటో పెట్టుకోవడానికి చూడండి. అండ్ ఇంకా దీపాలు ఇవన్నీ అయితే ముందు రోజే శుభ్రం చేసి పెట్టుకున్నానండి. ఓన్లీ గంధంతో కుంకుమతోటి బొట్లు పెట్టుకుంటున్నా. అలాగే pindi deepalu అయితే మార్నింగే తయారు చేసుకోవాలి, ముందు రోజు కాకుండా. కొంచెం పసుపు కుంకుమతోటి అలంకరించుకొని అలాగే వెంకటేశ్వర స్వామి నామాన్ని కూడా పెట్టుకోవాలి. తర్వాత స్వామి పటాన్ని అయితే చక్కగా అలంకరించుకోవాలి. తులసిమాల దొరికితే ఖచ్చితంగా తులసిమాల తెచ్చుకొని వేసుకోండి. నాకు దగ్గరలో తులసిమాల దొరకలేదనమాట. ఇట్లా తులసి ఆకులు కొమ్మలు ఇలా దొరికాయి. వాటిని మాల కట్టాలనుకుంటే నాకు కొంచెం టైం సరిపోలేదు.
అందుకే మాల కాకుండా ఇలా వెంకటేశ్వర స్వామి పక్కన ఇట్లా పెట్టుకుంటున్నానండి. అలా పెట్టినా కానీ మంచిదే, బట్ తులసి మాల ఉంటే మాత్రం కంపల్సరీ తులసి మాల వేయడానికి ట్రై చేయండి. సో నేనైతే ఇలా వెంకటేశ్వర స్వామిని అలంకరించుకుంటున్నాను. ఎంత చక్కగా అలంకరించుకుంటే అంత మంచిదనమాట. అలంకరణ ప్రియులు అంటారు కదా, స్వామివారికి అంత ఇష్టం అనమాట అలంకరణ అంటే. మీకు ఉన్న దాంట్లో ఎంత చక్కగా అలంకరించుకుంటారో అంత చక్కగా అలంకరించుకుంటే మంచిది. అసలు ఈ వ్రతం ఒకటి ఉంది అని ఒక ఐడియా కూడా లేదనమాట, తెలియని కూడా తెలియదు. మా ఓనర్ ఆంటీ ఉండేవాళ్ళు. పెళ్ళైన ఒక 2 సంవత్సరాలు రెంట్ హౌస్లో ఉన్నాము. అప్పుడు ఓనర్ ఆంటీ వాళ్ళు వ్రతం చేశారని చెప్పేసి 7 శనివారాల వ్రతం బుక్కు అలాగే ప్రసాదాలు తీసుకొచ్చి ఇచ్చారు. అప్పుడు ఆ బుక్ చూశానమాట. ఓకే, వెంకటేశ్వర స్వామికి ఇలాంటి వ్రతం కూడా ఒకటి ఉందా అని అనుకున్నాను. ఇంకా ఆ బుక్ ఏంటంటే నేను పడేయలేదు, దేవుడి గదిలో పెట్టేశాను, అలానే ఉందనమాట. సో ఎవరన్నా సాయిబాబా వ్రతం చేసి బుక్ ఇచ్చినా కానీ, ఇట్లా ఎవరన్నా బుక్ ఇచ్చినా కానీ నా దగ్గర అలా దాచిపెట్టేస్తాను, పూజా మందిరంలోనే ఉంటుంది. ఆ బుక్ అయితే ఇప్పుడు నాకు చాలా హెల్ప్ అయిందనమాట. ఇప్పుడు 7 శనివారాలు వ్రతం చేస్తున్నాను కదండి, ఆ బుక్ అయితే కంపల్సరీ కావాలి. నార్మల్గా లేకపోయినా ఒకవేళ కొనుక్కునేదాన్ని, ఆల్రెడీ నా దగ్గర ఉంది కాబట్టి అది యూస్ చేసేసుకుంటున్నాను. అప్పుడే అనమాట ఈ వ్రతం ఒకటి ఉంది అని నాకు తెలిసింది. అండ్ ఈ మధ్య ఇంకా యూట్యూబ్ ఛానల్లో చాలా చూస్తున్నాను వీడియోస్. అండ్ జ్యోతక్క ఛానల్ చూసిన తర్వాత నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. అప్పటి నుంచి అయితే ఇంకా 7 శనివారాలు వ్రతం చెయ్యాలని కోరిక బాగా బలంగా వచ్చేసింది మనసులోకి. నార్మల్గా అయితే అప్పుడప్పుడు pindi deepalu పెట్టుకుంటున్నానండి. ఆ పిండి దీపం పెడితే మంచిది అని కూడా నాకు తెలియదు, చిన్న చిన్నగా తెలుసుకున్నాను అనమాట వెంకటేశ్వర స్వామి పిండి దీపం అంటే ఇష్టం అని చెప్పేసి. ఆ తర్వాత పిండి దీపం పెట్టుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత ఏదో తెలియని పాజిటివ్ ఎనర్జీ అనమాట ఇంట్లో కూడా చాలా మంచిగా అనిపించింది కొన్ని రోజుల నుంచి. సో తర్వాత జ్యోతక్క ఛానల్ చూసిన తర్వాత నాకైతే ఇంకా బాగా ఈ Saptha sanivarala vratham చేయాలనిపించింది. అలాగే మనం ఏదైనా కోరిక కోరుకొని ముడుపు కట్టి ఈ వ్రతం చేశాము అంటే కంపల్సరీ ఆ 7 శనివారాల వ్రతం అయిపోయేలోపే మనం ఒక అద్భుతాన్ని చూస్తామంట అని చాలామంది చెప్తుంటే విన్నాను. చాలామంది పూజ చేసిన వాళ్ళు కూడా చాలా మంచిది చెయ్యి అన్నారు. సో నాకు ఒక కోరిక ఉండి పర్టికులర్గా చెయ్యాలని కాదు, ఎందుకో దేవుడికి చెయ్యాలనిపించి చేస్తున్నాను. బట్ నేను కూడా ముడుపు అయితే కట్టానండి. సో ఆ ముడుపు కట్టడానికి మనకు ఒక క్లాత్ కావాలి. బయట పూజా స్టోర్లో దొరుకుతాయి, అడిగితే ఇస్తారు. ఒకవేళ లేదు అనుకోండి, ఇంట్లో ఏదన్నా వాడని కర్చీపు ఉన్నా ఓకే. దాని ముందు రోజు కొంచెం నీళ్ళల్లో పసుపు కుంకుమ నీళ్ళల్లో వాష్ చేసుకొని ఆరేసి తర్వాత మరుసటి రోజు మనం ముడుపు కట్టుకోవచ్చు ఆ క్లాత్లో. సో నేను ఈ చిన్న టౌల్ ఉందనమాట. మామూలుగా అయితే నాకు బయట తీసుకోవడం కుదరలేదు. ఈ టౌల్ ఉంది, ఇది ఏంటంటే అసలు యూజ్ చేయలేదనమాట. దేవుడి పటాలు ఎప్పుడైనా శుభ్రం చేద్దామని తీసుకొచ్చుకున్నాను, బట్ యూజ్ చేయలేదు. దీన్ని ముందు రోజు ఏంటంటే కొంచెం నీళ్ళల్లో పసుపు కుంకుమ నీళ్ళల్లో తడిపి ఆరేసి తర్వాత యూజ్ చేస్తున్నా. ఆరిన తర్వాత ఈ విధంగా అయితే ముడుపు కట్టుకున్నానండి. చాలామంది అంటే ముడుపు కట్టుకోవడానికి ఒకవేళ ఇల్లు కావాలి అని కోరుకున్న వాళ్ళైతే దానికోసం సపరేట్గా ఒక చిన్న బిళ్ళలాగా ఉంటాయి, ఇంటికి సంబంధించింది పూజా స్టోర్లో ఉంటాయి. అవి తీసుకొచ్చి అందులో వేసి ముడుపు కట్టేస్తారు. సంతానం కావాలనుకున్న వాళ్ళు ఉయ్యాల లాంటిది తీసుకొచ్చుకొని అందులో వేసి ముడుపు కట్టుకుంటారు.
బట్ నేను అలా ఏమీ నార్మల్గా ముడుపు కట్టేసుకున్నాను అనమాట. సో అందులో కొంచెం పసుపు కుంకుమ వేశాను, అలాగే కొంచెం పచ్చకర్పూరం వేసాము, 7 యాలకులు వేశాను. కావాలనుకుంటే మీరు 7 ఎండు ఖర్జూరాలు కూడా వేసుకొని ముడుపు కట్టుకోవచ్చు. ముందైతే పసుపు వినాయకునికి అయితే పూజ చేసుకోవాలి. మనం ఏ వ్రతం స్టార్ట్ చేసినా ఏది చేసినా ముందైతే వినాయకుని పూజ కంప్లీట్ చేసుకున్నాకే చేసుకోవాలి. సో నేనైతే అక్కడ దీపం వెలిగించాను కదా, అక్కడ చిన్న పసుపు వినాయకుని చేసుకున్నానండి. అలాగే పసుపు వినాయకునికి సంబంధించిన శ్లోకాలు కానీ, అసలు తాంబూలం ఇవ్వడం కానీ, అలాగే ప్రసాదం పెట్టడం కానీ, ఇవన్నీ కూడా ఒక పంతులు గారు ఉన్నారు, యూట్యూబ్ ఛానల్లో ఉందన్నమాట. జ్యోతక్కే లింక్ ఇచ్చారు. ఆ లింక్ ద్వారా ఆయన చెప్పినట్టుగా అన్నీ ఆయన చెప్పినట్టుగా చేసుకున్నానండి. ప్రసాదాలు పెట్టడం కానీ, వస్త్రం సమర్పించడం కానీ, ఇవన్నీ కూడా ఆయన చెప్పినట్టు అప్పుడప్పుడు అక్షంతలు చల్లుకుంటూ ఆ ఫోన్లో వింటూ చేశాను. నార్మల్గా 7 శనివారాల వ్రతం చదువుదామని చూశాను. అక్కడక్కడ కొన్ని కొన్ని చదివేటప్పుడు మిస్టేక్స్ అవుతున్నాయి అనమాట. అలా జరగకూడదని చెప్పేసి నేను ఫోన్లో వింటూ వాళ్ళు చెప్పినట్టు చేశాను. ఒకవేళ మీరు ఫస్ట్ టైం స్టార్ట్ చేయాలి అనుకుంటే ఒకసారి ఇది మొత్తం వినండి. విన్న తర్వాత ఏమేం కావాలి ఏంటి అనేది క్లియర్గా తెలుస్తుంది. నేనేంటంటే ఫస్ట్ టైం క్లియర్గా వినలేదు, ఏమేం కావాలి ఏంటి అనేది జస్ట్ నార్మల్గా ఐడియాతో తీసుకొచ్చుకున్నాను. కానీ కొన్ని కొన్ని అయితే ఇంకా కావాల్సి వస్తాయండి. సో ఫస్ట్ అయితే ఈ కథ మొత్తం ఒకసారి ఆయన చెప్పేది విని ఏమేం కావాలి అనేది ఒకసారి లిస్ట్ రాసి పెట్టుకొని తీసుకొచ్చుకొని పెట్టుకోండి ముందే. ఫస్ట్ టైం చేశాను కానీ ఆల్మోస్ట్ అన్నీ తెచ్చుకున్నాను, అన్నీ చేశాను. కానీ ఇంకా కొంచెం ఎక్కడో కొంచెం కొన్ని కొన్ని తీసుకురాలేదు అనిపించింది. నెక్స్ట్ టైం అయితే ఇంకా బెటర్గా తెచ్చుకుంటాను, నెక్స్ట్ ఇంకా మంచిగా చేసుకోవాలని చూసుకుంటాను. సో ఒకసారి మీరు ఆ దీపాలను అబ్జర్వ్ చేశారా? అన్నీ ఒకేలాగా వెలుగుతున్నాయి కదా. సో నేను కూడా అప్పుడు అబ్జర్వ్ చేయలేదు, ఇప్పుడు వీడియోలో వాయిస్ ఇస్తున్నప్పుడు చూశాను అనమాట. ఎంత చక్కగా అన్నీ ఒకేలాగా వెలుగుతున్నాయి కదా పిండి దీపాలన్నీ కూడా, చూడడానికి ఎంత చక్కగా ఉందో అండి. సో మీరు కూడా శనివారాలు వ్రతం చేయకపోతే మీకు వీలుంటే చేసుకోవడానికి చూడండి, ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే ఈవినింగ్ కూడా పూజ చేసుకోవాలండి. ఈ పిండి దీపాల్లో మళ్ళీ దీపం వెలిగించకూడదు. వేరే మామూలుగా మనం ఎప్పుడు వెలిగిస్తాం కదా, ఆ దీపాల్లో దీపం వెలిగించేసి కుదిరితే మీకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటే టెంపుల్కి వెళ్ళేసి రండి. లేదు అనుకుంటే ఇంట్లో పూజ చేసుకున్నా ఓకే. ఈవినింగ్ పూజ చేసుకొని టెంపుల్కి కూడా వెళ్ళేసి వచ్చాను. ఇది అండి నా మొదటి 7 శనివారాల వ్రతము. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Thanks for watching. Bye.